Breaking news చూస్తున్నాం. హైకోర్టు తీర్పు మేరకు ఆంధ్రప్రదేశ్ ఇంటెలిజెన్స్ డీజీ వెంకటేశ్వరరావును ప్రభుత్వం బదిలీ చేసింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జీవో నెంబర్ ఏడు వందల యాభైని విడుదల చేశారు. డీజీ వెంకటేశ్వరరావును ఇంటెలిజెన్స్ డీజీగా తప్పిస్తూ పోలీస్ హెడ్ క్వార్టర్స్లో రిపోర్ట్ చేయాలని ఆదేశించారు. ఇంటెలిజెన్స్ డీజీగా ఉన్న వెంకటేశ్వరరావును బదిలీ చేయాలంటూ మూడు రోజుల క్రితం ఈసీ ఆదేశించింది. ఎన్నికల కమిషన్ ఆదేశాలను సవాల్ చేస్తూ ఏపీ ప్రభుత్వం హైకోర్టును ఆదేశించింది. ప్రజా ప్రాతినిధ్య చట్టం ప్రకారం ఈసీ ఆదేశాలు చెల్లవంటూ వాదించింది. దీనిపై ఈసీ కూడా తనదైన వాదనలు వినిపించింది. పూర్తి వాదనలు విన్న న్యాయస్థానం రాజ్యాంగపరంగా ఈసీకి సంక్రమించిన అధికారాల్లో జోక్యం చేసుకోలేమంటూ పిటిషన్ను కొట్టివేసింది. దీంతో డీజీ వెంకటేశ్వరరావును బదిలీ చేస్తూ ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ఏపీ బ్యూరో చీఫ్ ఈశ్వర్ అందిస్తారు. ఈశ్వర్, చెప్పండి, దీనికి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి? ఏపీ ప్రభుత్వానికి ఇదేమైనా కొంత ప్రతికూల అంశంగా మారేటువంటి అవకాశం ఉందా ఈ బదిలీ అనేది?
వాస్తవానికి ప్రభుత్వం ఇంత ప్రతిష్టగా తీసుకోకపోయి ఉంటే ఇది పెద్ద అంశమే అయి ఉండేది కాదు. కానీ ప్రభుత్వం తన పరిధిలో లేని అంశాన్ని చాలా సీరియస్ గా ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో ఇది ప్రభుత్వానికి కొంత ఇబ్బందికరమైన వాతావరణంగానే మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎన్నికల నోటిఫికేషన్ విడుదల తర్వాత ఎన్నికల కమిషన్ కి సర్వాధికారాలు ఉంటాయి. వాళ్ళు ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరగడానికి వాళ్ళు ఎలాంటి చర్యలైనా తీసుకునే ఆ విచక్షణ వాళ్ళకు ఉంటుంది. అయితే దానికి సంబంధించి కొన్ని సందర్భాల్లో కారణాలు చెప్పొచ్చు, కారణాలు చెప్పకపోవచ్చు. కానీ AB Venkateswara Rao ఇంటెలిజెన్స్ అడిషనల్ డీజీపీగా ఉంటూ తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం ప్రభుత్వంలో అధికారిగా ఉంటూ తెలుగుదేశం పార్టీకి చాలా క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నారు. పార్టీ కార్యకర్త కంటే ఎక్కువ స్థాయిలో చేస్తున్నారన్న విమర్శల నేపథ్యంలో ఆయన బదిలీ జరగడం, దాన్ని ప్రభుత్వం అంగీకరించకపోవడం, మళ్ళీ తిరిగి హైకోర్టు ఆదేశాలతో ఆయన సరెండర్ చేస్తూ తీసుకున్న నిర్ణయం అయితే మాత్రం.
Okay, thank you thank you Eshwar. ఇవి ఇప్పటివరకు ఉన్న న్యూస్ అప్డేట్స్. వార్త ఆగదు, నిజం దాగదు. Keep watching H M T V.